ఎంత ప్రయత్నించినా డబ్బులు సంపాదించకపోవడం అనేది జీవితంలో ప్రతి మనిషి గమనించే ఒక విశేషమైన పరిస్థితి. ఇది ఒక విధంగా శ్రమ, ఉత్సాహం మరియు సాధన యొక్క ఫలితాన్ని పొందకపోవడం, సొంత లక్ష్యాలను చేరుకోవడం లేదా అభిలాషను సాధించలేకపోవడం అనే భావనను తెలుపుతుంది. కానీ ఏ కారణం వలన ఇది జరుగుతుంది అనేది మనం పరిశీలించాలి. ఒకటి, పరీక్ష చేయని అవకాశాలు. కొన్ని సందర్భాలలో మనం చేసే పని ప్రతిపాదించబడే అవకాశాల గురించి పూర్తిగా అవగాహన లేకపోవడం వలన మనమున్న అవకాశాలను పూర్తిగా ఉపయోగించుకోలేము. మనం చేసే పని ప్రారంభంలోనే అది డబ్బు తేవడంలో విజయం సాధించినట్లు కనిపించవచ్చు. కానీ అది ఎప్పటికప్పుడు చూసే దృష్టిని తప్పుగా మార్చడంలో తోడ్పడుతుంది. కేవలం శ్రమ మాత్రమే కాకుండా సృజనాత్మకత, మార్కెటింగ్, నెట్వర్కింగ్ మరియు అర్హతలు కూడా ముఖ్యమైనవి. రెండు, పరిమితమైన నైపుణ్యాలు. అంతిమంగా డబ్బు సంపాదించేందుకు మనకు కొంత ప్రత్యేకమైన నైపుణ్యం, విద్య మరియు అనుభవం అవసరం. ఒక వ్యక్తి కోల్పోయిన జ్ఞానం, నైపుణ్యాలు లేదా మరచిపోలేని కృషి వలన బాగా ఆలోచించిన పనులను కూడా పూర్తిగా కొనసాగించలేకపోవచ్చు. ఇది చాలా సందర్భాల్లో ఎదురు అవుతుంది. మూడు, దుష్టమైన ఆర్థిక ఆలోచనలు. మన ఆర్థిక అభిప్రాయాలు, పద్ధతులు, పరిమితి గురించి మనం ఎలా ఆలోచిస్తామో అదే మన జీవితంలో ప్రభావం చూపుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి గట్టి సంకల్పంతో ఉంటే మీరు సరైన రీతిలో పని చేయగలుగుతారు. కానీ ఒక దృష్టికోణం లేకపోవడం లేదా అనవసరమైన ఖర్చులతో జీవించడం మన ఆర్థిక పథంలో ఎదురయ్యే అడ్డంకులు మరియు నష్టాలను పెంచుతుంది. నాలుగు, నిజాయితీ లేకపోవడం. కొన్ని సందర్భాలలో వ్యక్తులు తాము చేయడానికి ఏర్పడిన మార్గాలు నేరుగా, నైతికంగా లేదా నిజాయితీగా ఉండకపోవచ్చు. వారి నైతిక విలువలు లేదా తమ స్వంత ప్రమాణాలకు విరుద్ధంగా పనిచేయడం వల్ల వారు ఆకాంక్షించిన డబ్బును సంపాదించలేరు. అనైతిక మార్గాలు అనేక సందర్భాలలో గెలవడం కష్టమే. ఐదు, ఆత్మవిశ్వాసం లోపం. అన్నిటి మీద డబ్బును సంపాదించడానికి మనకు ఒక దృఢమైన ఆత్మవిశ్వాసం అవసరం. మీకు ఏది చేయాలో తెలుసుకున్నా మీరు సక్సెస్ అవ్వడానికి జిత్తులేనే కావాలి. మన ఆత్మవిశ్వాసం లేదా ధైర్యం తక్కువగా ఉండే పరిస్థితుల్లో మనం ముందుకు పోకపోవచ్చు. సరైన నిర్ణయాలు తీసుకోవడం, సక్రమమైన ప్రణాళికలు తయారు చేయడం, నిరంతరం సమర్థవంతంగా పనిచేయడం అన్నిటికీ ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ఆరు, మంచి సంబంధాలు లేకపోవడం. మనిషి జీవితంలో కుటుంబం, స్నేహితులు మరియు సహచరులు చేసే సహకారం చాలా ముఖ్యమైనది. మనం డబ్బు సంపాదించడంలో ఏదో ఒక రకమైన మనల్ని ప్రేరేపించేది కూడా ఈ సంబంధాలు. అయితే సరైన సంబంధాలు లేకపోతే మనం పెరిగే అవకాశం లేకపోవచ్చు. స్నేహితులు మరియు కాంట్రాక్టులు మనల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది. వారు చేసే మంచి సూచనలు లేదా మార్గదర్శనం మనకు అవసరం.
ఏడు. ప్రారంభానికి అడ్డంకులు. మొత్తం జీవితంలో మనం చాలా ప్రయత్నించినా ఆ మొదటి అడుగు పెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ ప్రారంభం గుండెను హత్తుకుంటుంది. చాలామంది ప్రారంభంలోనే ధైర్యం కోల్పోతారు, వారు చేసిన ప్రయాణంలో చిన్న మార్పులు కూడా లేకపోవడం వల్ల. ఎనిమిది. పూర్తిగా ఫలితాలను అంచనా వేయకపోవడం. మనం ఏదైనా చేస్తున్నప్పుడు అది డబ్బు సంపాదించడానికి లేదా ఇతర ప్రయోజనాలను పొందడానికి ఎలా ఫలితాలు ఇస్తాయో అంచనా వేయడం కూడా ముఖ్యం. గమనించాల్సిన విషయమేమిటంటే ప్రతి పని ప్రథమ దశలో ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. తొమ్మిది. అసాధ్యం అయిన లక్ష్యాలు పెట్టడం. కొందరు వ్యక్తులు అనేక లక్ష్యాలను పెట్టుకుంటారు, కానీ అవి నిబద్ధత లేకుండా ఉండే లక్ష్యాలు అవుతాయి. నేను ఇది చేసేవాడిని, అది కాదని అన్న భావనతో వారు ఎప్పటికీ వారి లక్ష్యాలను సాధించలేరు. ప్రణాళికా ప్రకారం లక్ష్యాలను నిత్యం కొద్దిగా చిన్న చిన్న భాగాలుగా విడదీసి దానిలో శ్రమ పెట్టడం చాలా ముఖ్యమైనది. పది. సమయం మరియు శ్రమ పొరపాట్లు. ఈ రెండూ మన జీవితంలో చాలా ముఖ్యమైనవి. కొన్ని పనులకు అనుభవం కొరత ఉండటం వల్ల అది సమయం, శ్రమ మరియు డబ్బు దుర్వినియోగం కావచ్చు. పదకొండు. ఆలోచనలో తలపోకపోవడం. ఎంత అందమైన ఆలోచన, ప్రణాళికలు ఉన్నా సరే మీరు వాటిని అమలు చేయకపోతే ఫలితం ఎక్కడిది? కేవలం కరెక్ట్ ఆలోచనలు చేయడం, అవి ప్రకటన ద్వారా వెలుగు చూసే విధంగా మారుతాయి. ఎంతైనా మనం జాగ్రత్తగా పరిశీలించినా మన జీవితం, మన ఆశలు, విజయాలు అనేవి మనమే నిర్మించుకుంటాం. అప్పుడు మనం చేసిన ప్రతి చిన్నపాటి తప్పు పనే మన విజయ మార్గంలో ఒక అడ్డంకు అవుతుంది. ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవాలని మీరు ఆసక్తిగా ఉన్నారనుకుంటే మా ఛానల్కి Subscribe చేయండి, ఈ వీడియోను like చేయండి, మీ ఆలోచనలు కామెంట్స్లో పంచుకోండి. ధన్యవాదాలు.